చేయాలి.
We want justice. We want justice. We want conversion. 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 Artisan కార్మికులకు వెంటనే ఆర్టిజన్ కార్మికులకు వెంటనే ఆర్టిజన్ కార్మికులకు వెంటనే విద్యుత్ ఆర్టిజన్ ఐక్యత.
కన్వర్షన్ ఇవ్వాలి. కన్వర్షన్ ఇవ్వాలి. కన్వర్షన్ ఇవ్వాలి. వర్ధిల్లాలి.
విద్యుత్ ఆర్టిజన్ ఐక్యత.
వర్ధిల్లాలి.
We want justice. We want conversion. We want conversion. We want conversion. We want conversion. We want conversion.
We want justice. We want justice. ఆర్టిజన్ల వెంటనే. ఆర్టిజన్ల వెంటనే. ఆర్టిజన్ల వెంటనే. ఆర్టిజన్ల వెంటనే. ప్రభుత్వం టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు 23,000 మందిని మమ్మలను అబ్జర్వ్ చేసుకుంటూ మాకు ఎక్కడ లేని చట్టం తీసుకొచ్చి మమ్మలను ఇటు రెగ్యులర్ కాకుండా ఇటు కాంట్రాక్ట్ కాకుండా మధ్యలో మమ్మలను బానిసలుగా చేసుకుంటూ మమ్మల్ని వాడుకుంటున్నారు. మేము గత 7 సంవత్సరాల ఇంతవరకు మాకు కన్వర్షన్ లేదు, కనీసం గ్రేడ్ చేంజ్ లేదు, ఏది లేదు. మేము వెట్టి చాకిరీ చేసుకుంటూ మా బతుకులను మేము ఏదో ముందుకు ఫ్యామిలీల కోసం పోరాడుతూ ఈ ఉద్యోగాన్ని కాపాడుకుంటూ ఇన్ని రోజులు చేసుకుంటూ, కానీ ప్రభుత్వం కానీ డిపార్ట్మెంట్ కానీ ఇంతవరకు యాజమాన్యం మాపై దయ చూపతలేదు ఇంతవరకు. కానీ మా ఇన్ని సంవత్సరాలే అన్ని డిపార్ట్మెంట్లలో అందరినీ కన్వర్షన్ చేసి వాళ్ళకు మంచి మంచి పోస్ట్ ఇచ్చుకుంటా ఇచ్చారు. ఇంతవరకు కూడా కనీసం ఈ గవర్నమెంట్ అయినా మమ్మల్ని పర్మనెంట్ చేయాలి అనే ఉద్దేశంతో చాలా రోజుల నుంచి మేము పోరాటం చేస్తున్నాం. మా పోరాటం కూడా ఇంతవరకు కూడా ఎవరు కూడా పట్టించుకోవట్లేరు. కావున మా టీవీఎస్సీ జేఏసీ ఆధ్వర్యంలో రిలే నిరాహార చేసుకుంటూ ప్రభుత్వానికి కూడా మరియు యాజమాన్యానికి ఒకటే విన్నపం, మేము ఇన్ని సంవత్సరాల నుండి చేసుకుంటా మా వెట్టి చాకరీ 25 సంవత్సరాలు మేము చేయబట్టి మా వెట్టి చాకరీ చేసుకుంటూ ఉంటున్నాం. మా బతుకులు కూడా మారతలేవు. కనీసం ఇప్పటికైనా యాజమాన్యం ప్రభుత్వం చొరవ చూపి మాకు సరైన న్యాయం చేసి మాకు అర్హతల ప్రకారం అందరికీ ఐటీఐ ఉన్న వాళ్ళకు జేఎల్ఎంలుగా, డిగ్రీ చేసిన వాళ్ళకు జూనియర్ అసిస్టెంట్లుగా, డిప్లొమా చేసిన వాళ్ళకు అయితే సబ్ ఇంజనీర్లుగా ఇవ్వాలి. అదే మేము కోరుకుంటున్నాం. మా పోరాటం ఆగది. అది డిపార్ట్మెంటు కానీ ప్రభుత్వం కానీ మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటూ. ఆర్టిజన్ల ఐక్యత. We want justice. We want justice. We want justice. We want justice.